హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఈరోజు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వర్షం పడుతూ ఉందండి. స్టిచ్చింగ్ వీడియో అయితే చేయలేదు ఈరోజు. పిల్లలు బజ్జీలు చేయమ్మా అని చెప్పారు, మిరపకాయ బజ్జీ. నేను దానికోసం ప్రిపేర్ చేసుకున్నాను. దానికి శనగపిండి ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాను, 2 స్పూన్లు ఏమో బియ్యం పిండి తీసుకున్నాను, కొంచెం ఉప్పు, కారం, అలాగే వాము వేసి మరి పలుచగా కాకుండా కొంచెం తిక్కగా కలుపుకున్నాను బజ్జీ పిండి. దీని పక్కన పెట్టేసి మిరపకాయలు తీసుకొని దానిలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసాను. ఇప్పుడు దీనిలోకి స్టఫింగ్ కావాలి కదా, దానికోసం పుట్నాలతో రెడీ చేసి పెట్టుకున్న పిండి, అలాగే కొంచెం వాము, కొంచెం ఉప్పు, అలాగే మిరపకాయ సీడ్స్ ఉంటాయి కదా అవి వేసి కొంచెం ఆనియన్స్ వేసాను. ఒక 2 గింజలంతా చింతపండు రసం వేసాను అనమాట. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ స్టఫ్ అంతా పెట్టేసుకున్న తర్వాత ఇవన్నీ పెట్టడానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఈలోపు నేను ఒక బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. చూసారా, పెట్టిన రెడీ అయిపోయింది. ఈ పిండి అంతా బజ్జీ ముంచడానికి వీలుగా ఒక గ్లాసులో పోసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఈ బజ్జీ వేసేసుకోవడమే. పిండి కొంచెం పలసన అయింది, నేను మళ్ళీ కొంచెం పిండి కలుపుకున్నాను అందులో. అయిపోయిందండి వేడివేడి బజ్జీ. ఇంతేనండి, స్పీడ్ స్పీడ్గా బజ్జీలు అయితే వేసేసాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching. Bye bye.